ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో సమూయేలు రెండవ గ్రంథములో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. గత ధ్యానములో దావీదు కుమారుడైన అమ్నోను తనకు వరుసకు చెల్లి అయినటువంటి తామారు విషయంలో ఏ రీతిగా ప్రవర్తించాడో దాని పర్యవసానాలు ఏమిటో మనము ధ్యానం చేసుకుని ఉన్నాం. అంటే తామారు విషయంలో ఈ అమ్నోను తప్పు చేసినప్పుడు దావీదు తన కుమారుడైన అమ్నోనును గద్దించలేకపోయాడు. గల కారణం ఏమిటంటే, అంతకుముందు బత్షెబా విషయములో దావీదు అదే పాపాన్ని చేశాడు కాబట్టి. అందులో నుండి మనం నేర్చుకున్న పాఠాలు ఏమిటంటే, తల్లిదండ్రులు ఏదైనా పాపంలో ఉన్నప్పుడు ఆ పాపాన్ని పిల్లలు చేస్తే తల్లిదండ్రులు గద్దించలేనటువంటి స్థితిలో ఉంటారు, ఆత్మీయ అధికారమును వారు పోగొట్టుకుంటారు అనే విషయాన్ని గత ధ్యానములో మనం నేర్చుకుని ఉన్నాం. ఈ దినమందు దావీదు కుమారుడైనటువంటి అబ్షాలోము తన తండ్రి అయిన దావీదు మీద ఏ రీతిగా తిరుగుబాటు చేసి దావీదు యొక్క సింహాసనాన్ని లాక్కున్నాడో ఆ విషయాల గురించి మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. అమ్నోను అనబడినటువంటి ఈ వ్యక్తి తామారు విషయంలో ఏదైతే చేశాడో ఆ విషయంలో ఈ అబ్షాలోము ఏం చేశాడు అంటే అమ్నోనును చంపి పగ తీర్చుకున్నాడు అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. దావీదు బత్షెబా ఉరియా విషయంలో విత్తినటువంటి ఆ వ్యభిచారము, తర్వాత నరహత్య అనబడినటువంటి ఆ విత్తనము ఏదైతే ఉందో దావీదు తన సొంత కుటుంబంలోనే ఆ పంటను కోయడము మొదలుపెట్టాడు. మళ్ళీ చెప్తున్నాను, బత్షెబా ఉరియా విషయంలో దావీదు ఏ విత్తనానైతే విత్తాడో, అంటే వ్యభిచారము, నరహత్య అనబడినటువంటి ఆ విత్తనాన్ని విత్తాడు కాబట్టి తన సొంత కుటుంబంలోనే చివరకు దావీదు ఆ పంటను కోయడము మొదలుపెట్టాడు. దేవుడిచ్చేటువంటి తీర్పులు చాలా ఖచ్చితంగా ఉంటాయి అనే విషయాన్ని దైవజనుడిగా మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఎప్పుడో ఒకప్పుడు కొన్ని దినాల క్రిందట లేదా కొన్ని నెలల క్రిందట మనము విత్తినటువంటి ఆ విత్తనము ఏదైతే ఉందో దానిని తప్పకుండా మనము పంటగా కోయడము మొదలు పెడతాము అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించబదులమై ఉన్నాం. ఇక 15వ అధ్యాయములో దావీదు కుమారుడైనటువంటి అబ్షాలోము రాజు అవ్వాలి అనేటువంటి ఒక కుట్రను చేసినట్లుగా ఈ అధ్యాయములో మనం చదువుతాం.
ఈ అబ్షాలోము ఏం చేసేవాడంటే ప్రతిరోజు ఉదయమున ఈ పట్టణము యొక్క గుమ్మము యొద్ద నిలవబడి లోపలకు వచ్చేటువంటి వారి యొక్క సమస్యలను అడిగి తెలుసుకునేవాడు. ఆయన ఏం చెప్పేవాడు అంటే, మీ వ్యాజ్యము సరిగాను న్యాయముగాను ఉన్నది, కానీ దానిని విచారించడానికి నియమించబడినటువంటి వాడు రాజునొద్ద ఒక్కడు కూడా లేడు అని ఆ ప్రజలతో చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడు. ఇంకా ఏమన్నాడు అంటే, నేనే గాని రాజునైతే, అధిపతినైతే ప్రతి ఒక్కరికి వెంటనే సహాయము చేసి ఉండేవాడను అని చెప్పి వారితో మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. ఆ విధంగా ప్రతి దినము కూడా ఆ ప్రజలతో మాట్లాడుతూ ఆ ప్రజల యొక్క హృదయాలను దోచుకొని దావీదు యొద్ద నుండి వారి యొక్క హృదయాలను తన వైపునకు త్రిప్పుకొనెను అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. క్రీస్తునందు ప్రియులరా, ఈ విధంగా క్రైస్తవ గుంపులలో కూడా, క్రైస్తవ సంఘాల్లో కూడా ఇలా జరగడము ఈ దినాల్లో మనం చూస్తాం. ఒక వ్యక్తి నాయకుడు కావాలి అనుకున్నప్పుడు లేదా సంఘం మీద అధికారి కావాలి అనుకున్నప్పుడు ఆ సంఘ కాపరి అయినటువంటి ఆ నాయకుని మీద కొండెములు చెప్పి ప్రజల యొక్క హృదయములను నాయకుని నుండి తన తట్టుకు తిప్పుకుంటాడు. అపోస్తుడైనటువంటి పౌలు ఎఫెసు పట్టణంలో ఉన్నప్పుడు పెద్దలతో ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. తాను వెళ్ళిపోయినటువంటి తర్వాత వారిలో కొందరు శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవుదురని అపోస్తుల కార్యముల గ్రంథం 20వ అధ్యాయము 29, 30వ వచనాల్లో ఆ విషయాలు మాట్లాడుతూ ఉన్నాడు. అబ్షాలోము అలా చేశాడు, కానీ దాని వలన అతనికి ఏ మంచి కూడా జరగలేదండి. ఈ రోజున అబ్షాలోము మార్గములో ఎవరైతే వెళ్తున్నారో వారికి కూడా ఎలాంటి మంచి జరగదు అనే విషయాన్ని దైవచనునిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఇక దావీదు తన సింహాసనాన్ని విడిచిపెట్టి తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి పారిపోవలసి వచ్చిందండి. ఎందుకంటే అటు చూస్తేనేమో అబ్షాలోము దావీదు యొక్క కుమారుడు, తన కుమారుని చాలా ప్రేమించాడు కాబట్టి తన కుమారుని చంపలేకపోతున్నాడు. ఆ కారణాన్ని బట్టి ఈ దావీదు అబ్షాలోము దగ్గర నుండి పారిపోవలసి వచ్చింది. కానీ జాగ్రత్తగా మనం గమనిస్తే ఈ దావీదు అక్కడి నుంచి అయితే పారిపోయాడు, కానీ దేవుడు దాని నుండి కూడా ఒక మంచిని తీసుకువచ్చాడు. ఎందుకంటే అరణ్యములో ఉన్నటువంటి ఈ సమయములో దావీదు 55వ కీర్తన మరియు 61, 63వ కీర్తనలో అతడు రాసినట్లుగా మనం చూస్తాం.
అబ్షాలోము గనుక దావీదును ఒకవేళ యెరూషలేము నుండి వెళ్ళగొట్టి ఉండకపోతే ఈ కీర్తనలు బైబిల్లో ఉండేవి కావు. కానీ ఇప్పుడు అవి కోట్లాది మంది ప్రజలకు గత 3000 సంవత్సరాలుగా ఈ కీర్తనలు ఎంతో దీవెనకరముగా ఉన్నాయండి. కనుక దేవుడు మనలను తీసుకెళ్ళేటువంటి కొన్ని శ్రమల ద్వారా కూడా ఆయన మనకు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండేటట్లుగా కొన్ని కార్యాలు చేస్తాడు అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. 55వ కీర్తన 22వ వచనాన్ని మీరు చదివితే, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకునును, నీతిమంతులను ఆయన ఎన్నడూ కూడా కదలనీయడు అనే చక్కటి మాట ఈ అరణ్యానికి పారిపోయినప్పుడే దావీదు ఈ కీర్తనలో ఈ వచనాన్ని వ్రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దావీదు రాజభవనంలో సుఖంగా కూర్చున్నప్పుడు కాకుండా తన ప్రాణమును కాపాడుకోవడానికి పరిగెత్తుచున్నప్పుడు ప్రభు పైన తన భారమును మోపడం ఆయన నేర్చుకున్నాడు. కాబట్టి ఆ విషయాన్ని పాట రూపంలో తెలియపరిచినట్లుగా ఈ 55వ అధ్యాయము కీర్తనలో 22వ వచనములో మనం చదువుతాం. ఇక దావీదు అరణ్యానికి పారిపోయిన తర్వాత అబ్షాలోము పరిపాలించడం ప్రారంభించాడండి. ఎప్పుడైతే దావీదు కుమారుడైన అబ్షాలోము పరిపాలించడం ఆరంభించాడో వెంటనే దావీదు పక్షంగా ఉన్నటువంటి అనేక మంది అబ్షాలోము పక్షముగా చేర్చబడ్డారు. దావీదుకు అహీతోపేలు అనబడినటువంటి ఒక నమ్మకస్తుడైనటువంటి మంత్రి ఉన్నాడండి. ఇతని ఆలోచన దావీదు ఎలా తీసుకుంటాడు అంటే, ఒకడు దేవుని యొద్ద విచారణ చేసి ఆ దేవుని యొద్ద నుండి ఆలోచన ఎలా తీసుకుంటారో అలాగే దావీదు కూడా ఈ అహీతోపేలు మీద అంతగా ఆధారపడ్డాడు అని 16వ అధ్యాయము 23వ వచనములో వ్రాయబడి ఉన్నది. అంటే దావీదు అహీతోపేలు యొక్క ఆలోచన మీద అంతగా ఆధారపడ్డాడండి. ఎప్పుడైతే అబ్షాలోము గద్దెనెక్కాడో, అంటే దావీదు అరణ్యానికి పారిపోయి అబ్షాలోము ఎప్పుడైతే రాజయ్యాడో, ఈ దావీదు యొక్క మంత్రి అయినటువంటి అహీతోపేలు ఈ అబ్షాలోము పక్షాన చేరెను అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఈ అహీతోపేలు ఎవరో కాదో, అంతకుముందు ఉరియా భార్య అయినటువంటి బత్షెబా విషయములో దావీదు పాపం చేశాడు కదా, ఆ బత్షెబా యొక్క తాతగారే ఈ అహీతోపేలు. ఈ విషయాలు 11వ అధ్యాయము 3వ వచనములోను 23వ అధ్యాయము 34వ వచనములోను వ్రాయబడి ఉన్నాయి. అంటే దావీదు తన మనవరాలైనటువంటి బత్షెబాకు చేసినటువంటి ఆ అపకారమును గురించి పగ తీర్చుకోవడానికి ఈ అహీతోపేలుకు ఒక తరుణం వచ్చింది. ఈ తరుణం కొరకు ఎన్ని దినాలు అతడు వేచి ఉన్నాడు కదా.
అయితే ప్రభునందు ఆత్మీయులారా, జాగ్రత్తగా మనం గమనించినప్పుడు దావీదు అరణ్యానికి పారిపోయినటువంటి తరువాత ఈ అబ్షాలోముకు అహీతోపెలు ఒక ఆలోచన చెప్తూ ఉన్నాడు, ఒక సలహా ఇస్తున్నాడు. అదేమిటంటే, దావీదు యొక్క భార్యలతో వ్యభిచారమును చేసి తద్వారా దావీదును అవమానపరచమని ఈ అహీతోపెలు ఈ అబ్షాలోముకు సలహా ఇస్తూ ఉన్నాడు. ఈ విషయాలు 16వ అధ్యాయము 21వ వచనములోను 22వ వచనములోను ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. మరికొన్ని విషయాలు మరుసటి ధ్యానములో మనం నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.